కృష్ణా జిల్లా పామిడిముక్కల మండలంలో వైసీపీ అభ్యర్థి కైలా అనిల్ కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వేల్పూరు, ఐనంపూడి, హనుమంతపురం, కపిలేశ్వరపురం, మంటాడ గ్రామాల్లో పార్టీ కార్యకర్తలు, అభిమానులు ప్రచారంలో పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా జగనన్న కల్పించిన ఆరోగ్యశ్రీ ద్వారా ధనవంతుడు ఎక్కడా వైద్యం చేయించుకుంటున్నారు, పేదలు కూడా అక్కడే వైద్యం చేయించుకుంటున్నారని కైలా అనిల్ కుమార్ తెలిపారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోదీ, కాంగ్రెస్ కలిసి జగనన్నను ఓడించాలని చూస్తున్నారని అన్నారు.
ఏదన్నా ఇబ్బంది వస్తే ధనవంతుడు ఎక్కడ వైద్యం చేయించుకుంటున్నాడో పేదవాడు అక్కడే వైద్యం చేయించుకునే విధంగా జగనన్న ఈరోజు ఆరోగ్యశ్రీని అమలు చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచన చేయండి. మీకు ఒకటే మనవి చేస్తా ఉన్నా, ఈ గ్రామంలో ఈ గ్రామంలో ఎక్కడ లేని విధంగా నాలుగు కోట్లతో మంటాడు నుంచి ఈరోజు రోడ్డే ఇచ్చి మళ్ళీ మీకు మొత్తం కూడా సిమెంట్ డ్రైనేజ్ అన్ని కూడా కట్టడం జరిగింది. అదేవిధంగా యాభై కోట్ల రూపాయలు మీ అకౌంట్లోకి వచ్చినాయి. ఇంకా ఏమన్నా కార్యక్రమాలు చేయాల్సిన పరిస్థితి ఉంటే అవన్నీ కూడా చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. మీ అందరికీ నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఒకటే మనవి చేస్తా ఉన్నా, ఎలక్షన్ ఎలక్షన్ రేపు వస్తుంది, కానీ మన సమస్యలన్నీ కూడా తర్వాత చే తర్వాత చేసుకునే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఆరోగ్యశ్రీలో పరిధిలోకి తీసుకొచ్చి ధైర్యంగా ఈరోజు ఏదన్నా ఇబ్బంది వస్తే ధనవంతుడు ఎక్కడ వైద్యం చేయించుకుంటున్నాడో పేదవాడు అక్కడే వైద్యం చేయించుకునే విధంగా జగనన్న ఈరోజు ఆరోగ్యశ్రీని అమలు చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచన చేయండి. మీకు ఒకటే మనవి చేస్తా ఉన్నా, ఈ గ్రామంలో ఈ గ్రామంలో ఎక్కడ లేని విధంగా నాలుగు కోట్లతో మంటాడు నుంచి ఈరోజు రోడ్డే ఇచ్చి మళ్ళీ మీకు మొత్తం కూడా సిమెంట్ డ్రైనేజ్ అన్ని కూడా కట్టడం జరిగింది. అదేవిధంగా యాభై కోట్ల రూపాయలు మీ అకౌంట్లోకి వచ్చినాయి. ఇంకా ఏమన్నా కార్యక్రమాలు చేయాల్సిన పరిస్థితి ఉంటే అవన్నీ కూడా మనవి చేస్తా ఉన్నా. మీ అందరికీ నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఒకటే మనవి చేస్తా ఉన్నా, ఎలక్షన్ ఎలక్షన్ రేపు వస్తుంది, కానీ మన సమస్యలన్నీ కూడా తర్వాత చే తర్వాత చేసుకునే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఆరోగ్యశ్రీలో పరిధిలోకి తీసుకొచ్చి ధైర్యంగా ఈరోజు ఏదన్నా ఇబ్బంది వస్తే ధనవంతుడు ఎక్కడ వైద్యం చేయించుకుంటున్నాడో పేదవాడు అక్కడే వైద్యం చేయించుకునే విధంగా జగనన్న ఈరోజు ఆరోగ్యశ్రీని అమలు చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచన చేయండి. మీకు ఒకటే మనవి చేస్తా ఉన్నా, ఈ గ్రామంలో ఈ గ్రామంలో ఎక్కడ లేని విధంగా నాలుగు కోట్లతో మంటాడు నుంచి ఈ రోజు రోడ్డే ఇచ్చి మళ్ళీ మీకు మొత్తం కూడా సిమెంట్ డ్రైనేజ్ అన్ని కూడా కట్టడం జరిగింది. అదేవిధంగా యాభై కోట్ల రూపాయలు మీ అకౌంట్లోకి వచ్చినాయి. ఇంకా ఏమైనా కార్యక్రమాలు చేయాల్సిన పరిస్థితి ఉంటే అవన్నీ కూడా చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. మీ అందరికీ నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఒకటే మనవి చేస్తా ఉన్నా, ఎలక్షన్.